Hello my to family, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో వచ్చేసి మనకైతే సమ్మర్ అనగానే ఏం గుర్తొస్తుంది? ఫస్ట్ అమ్మ వాటర్ బాటిల్స్ నింపడం, ఒడియాలు పెట్టడం, మామిడికాయలు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఇదే కదండి. మనం ఎంత పెద్దవాళ్ళైనా కూడా మనకి ఇలాంటివే గుర్తొస్తాయి. అండ్ మేమైతే మీ ఇద్దరం ఉన్నాం కాబట్టి sondigalu ఈజీగా పెట్టేసుకున్నాం. ఫస్ట్ అయితే ఇంకా బియ్యం ఒక వన్ డే ముందు బియ్యం నానబెట్టేసుకొని అయితే జిన్నాకైతే వేపించేసుకున్నామండి పిండి నార్మల్ లాగానే. దాని తర్వాత ఒక గిన్నెలో ఎసరు పెట్టేసుకున్నాము. మేమైతే షేరు పిండికి 4 షేర్లు, ఒకవేళ ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకోండి. ఇంకొక డబ్బాలో మాత్రం ఆ పిండి, కొంచెం జీలకర్ర, అలాగే సాల్ట్, కొంచెం వాటర్ పోసి బాగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఎసరు ఉడికిన తర్వాత ఆ పిండిని అంతా ఒకరు పోస్తూ ఉండి ఒకరు కలుపుతూ ఉండాలి. గడ్డలు కట్టకుండా ఉంటలు ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. అలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న మంటతోనే బాగా మగ్గనివ్వాలి. అయిపోయింది కదా అని అప్పుడే స్టవ్ ఆఫ్ చేయొద్దండి, చాలా బాగా ఉడకనివ్వాలి, లేదంటే పచ్చి పచ్చిగానే ఉంటుంది. అండ్ అంతా అయిపోయి పైకి ఎక్కేసరికి మేము ఇంట్లో పని చేసుకొని పైకి ఎక్కాము. పిల్లలు నార్మల్ టైంలో పడుకుంటారో లేస్తారో లేదో తెలియదు, కానీ మనకు పని ఉన్నప్పుడు మాత్రం ఫస్ట్ లేస్తారు మనకన్నా ముందే. మా పిల్లలైతే ఇంక వచ్చి నాకు పెట్టు నాకు పెట్టు అని బ్రష్ కూడా చేయరు, తినడానికైతే పిండి పెట్టు అని అడుగుతారు. మన చిన్నప్పుడు మూమెంట్సే గుర్తొస్తాయి కదా. ఆఖరికైతే sondigalu అయితే పెట్టేసినామండి. అండ్ అలాగే ఎండబెట్టేసి ఇంక వాటర్ వేయకుండానే పీకినాం అనమాట మెల్లగానే. వాటర్ పోస్తే అంతా చాలా మెత్తగా అయిపోతాయని. మొత్తానికైతే sondigalu completed. But నాకైతే చిన్నప్పుడు మెమరీస్ చాలా బాగా గుర్తొస్తాయి. ఇలాంటి మంచి మంచి videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్. Thank you.